Hello friends, welcome back to our channel. ఒకప్పుడు సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం అనిపించుకున్న బ్రిటన్ నేటి రోజుల్లో మాత్రం ఆ మహిమకు దూరమై మూలన కూర్చుని బాధపడే స్థితిలో ఉంది. కారణం ఎవరు? మన భారత్. శతాబ్దాల పాటు మన దేశాన్ని దోచుకుని సంపదను కాజేసిన బ్రిటన్ ఇప్పుడు మన ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతూ అసూయతో తలపట్టుకుంటోంది. గతంలో బ్రిటిష్ పాలనా కాలంలో మన వనరులు, బంగారం, వజ్రాలు, పత్తి, మసాలాలు ఏదీ మిగల్చలేదు. ఒకవైపు పన్నులు, మరొక వైపు వ్యాపారంలో మోసాలు, ఇలా మన దేశాన్ని వెనక్కు నెట్టారు. కానీ చరిత్ర చక్రం తిరుగుతుందని వారు ఊహించలేదు. ఇప్పటి భారత్ మాత్రం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు ఆర్థికంగా బలహీనంగా ఉన్న మన దేశం ఇప్పుడు ప్రపంచంలో వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో అగ్రగామి. అంతరిక్ష పరిశోధనల్లోనూ, టెక్నాలజీ రంగంలోనూ, రక్షణలోనూ, స్టార్టప్ల్లోనూ మనం ముందు వరుసలో నిలుస్తున్నాం. బ్రిటన్లోని మీడియా, ఆర్థిక నిపుణులు ఈ వాణిజ్య ఒప్పందాలలో భారత్ తన ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇచ్చి బ్రిటన్ కోరిన షరతులను తిప్పికొట్టింది. వందల ఏళ్ల క్రితం వారు మనపై రాసుకున్న నిబంధనలు ఇప్పుడు మనమే వారికి రాయగల స్థితి వచ్చింది. ఇది బ్రిటన్కు పెద్ద షాక్. ఆర్థిక వృద్ధి, IT ఎగుమతులు, తయారీ రంగంలో పెరుగుతున్న శక్తి, అంతర్జాతీయ వేదికలపై భారత ప్రభావం, ఇవన్నీ చూసి బ్రిటన్ తన పాత అధికారం పూర్తిగా కోల్పోయిందని గ్రహిస్తోంది. ఒకప్పుడు మమ్మల్ని చూసి నేర్చుకున్న దేశం ఇప్పుడు మాకే షరతులు చెబుతోంది అని వారు మూలన కూర్చుని ఆలోచించాల్సి వస్తోంది. చరిత్రలో ఎప్పుడూ శాశ్వత విజేతలుండరు. దోపిడీ చేసిన వారి స్థానం ఒకరోజు దోపిడీకి గురైన వారే తీసుకుంటారు. భారత్ బ్రిటన్పై సాధించిన ఈ ప్రతీకార విజయమే నేటి గర్వకారణం. మరి బ్రిటన్ మూలన కూర్చుని కన్నీళ్లు పెట్టుకోవడం సహజం కాదా? ఎందుకంటే శతాబ్దాల క్రితం మనం మూలన కూర్చున్న రోజులను ఇప్పుడు వారు అనుభవిస్తున్నారు. ఇదే చరిత్ర న్యాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.